కరోనా కష్టకాలంలో క్రూడ్ ఆయిల్ తగ్గింది. ఏమనంటే అంతర్జాతీయ మార్కెట్ రెండు రాష్ట్రాలు కరోనా కష్టకాలంలో ప్రజల పైన అదనంగా 60 రూపాయలు పెట్రోల్ ఆగం పట్టిస్తా ఉన్నారు. రాష్ట్ర ప్రజలు ఇబ్బందులు పడుతుంటే ఆదుకోవాల్సిన ప్రభుత్వాలు ఈ రకంగా చేస్తుంటే ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వాన్ని వంత పాడుతూ రెండు ఒకటే అనేదానికి ఇంతకంటే నిదర్శనం
బండి తీసుకురావద్దని స్పీకర్ గారు చెప్పమంటే బుల్లెటిన్ ఇవ్వమని చెప్పండి.
మేమేదైతుందో
ఓన్లీ కార్లో రావాలని
అదే అంటాను, వాళ్ళ ప్రధాన అసెట్ ఆదాని అంబానీ. ఆదాని అంబానీకి లేదా ఇంకా ఇతర కార్పొరేట్ కంపెనీలకు ఏదైతే అవసరం ఉన్నదో వాటిని మాత్రమే ఈ దేశంలో అమలు చేస్తారు.
ఏ వాహనం మీద పోవాలి, పోవాలా, సైకిల్ పై పోవాలా, గుర్రం బైక్ పోవాలా, ఎడ్ల బండి మీద పోవాలా?
ప్రజలకు, రైతాంగానికి కావాల్సినటువంటిది అమలు చేయరు అనడానికి ఏ ప్రభుత్వమైనా కూడా ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చినప్పుడు సమీక్షించుకోవాలి, వాళ్ళ విధానాలు సమీక్షించుకునేటువంటి పరిస్థితులు లేరు.
అలా అటల్ బిహారీ వాజ్పేయి గారు ఏదైతుందో ఎడ్ల బండిలో వచ్చింది. ఆనాడు అటల్ బిహారీ వాజ్పేయి గారు ఎడ్ల బండిలో వచ్చిందని చెప్పంటారు నేను. వీళ్ళు మరి మాకు స్వేచ్ఛ లేదా? మీ ప్రజాస్వామ్య దేశంలో మేము లేమా అని చెప్పంటారు నేను.
వెనుకకు తగ్గే పరిస్థితులు లేరు. ప్రభుత్వాలు ప్రజలతో పెట్టుబడి ప్రజల్ని దోపిడీ చేయడానికి మాత్రమే చేస్తా ఉన్నారు.
కాబట్టి పోలీసు నియంత్రణ ధోరణిని విడిచిపెట్టి ఇలా శాసనసభకు మమ్మల్ని అనుమతించాల్సిన బాధ్యత వాళ్ళపై ఉంది.
ఈ రోజు మనం చూస్తే ఈ దేశాన్ని కాంగ్రెస్ ఏమిచ్చింది?
Otherwise it comes under privilege.
ఈ 70 సంవత్సరాల్లో అనేక ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేట్ ఇచ్చి ఇవాళ రోడ్లు, రైల్వేలు, ఎయిర్పోర్ట్లు, షిఫ్టింగ్ ఇవన్నీ కూడా ప్రైవేట్ వ్యక్తులకు అమ్ముతున్నారు.
శాసనసభ్యులను
విమానాశ్రయాలు ఇవన్నీ గత పాలకులు ఇచ్చినవి నువ్వు ప్రైవేట్ వ్యక్తులకు అమ్ముతున్నావు. మీరు ప్రజల కోసం చేస్తున్నారు, ప్రైవేట్ కంపెనీల కోసం చేస్తున్నారు. కాబట్టి ప్రజల
పోలీసులు.